ఇప్పుడు మీరు అంబేద్కర్ ప్రస్థానం తీసుకొచ్చారు కాబట్టి ఒక్కసారి అంబేద్కర్ గురించి ఒక పాట పాడింది.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జోహార్లు అర్పిస్తూ ఆ మహనీయుడు చూపిన విధంగానే, మహనీయుడు శ్రమ ఫలితంగానే నేను కూడా ఈరోజు కళాకారునిగా పీజీ వరకు చదవడం కానీ, పాటల్లో ఉండడం కానీ, ఏ ఒక్క జీవం లేని దేవుళ్ళ కంటే జీవ ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే మహానుభావుడు దేవుడు పెట్టిన భిక్షతోటి ఈ యొక్క తెలంగాణ వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రాల్లో కూడా ప్రదర్శనలు ఇస్తున్నానంటే కారణం దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారని తెలియజేస్తూ, భరతమాత ముద్దు బిడ్డ అంబేద్కర్ అయ్య దండాలు, భరతమాత ముద్దు బిడ్డ అంబేద్కర్ అయ్య దండాలు, భరతమాత ముద్దు బిడ్డ అంబేద్కర్ అయ్య దండాలు, తిరగబడ్డ పులి బిడ్డ దళితుల కోటి దండాలు, తిరగబడ్డ పులి బిడ్డ దళితుల కోటి దండాలు, దూగుట్ల దీపమై వాకిట్ల ముగ్గువై, దూగిట్ల దీపమై వాకిట్ల ముగ్గు, గుండెల్ల ఉడుకు నెత్తురైనవు చాలు.
పులి బిడ్డ వాకిట్ల ముగ్గువై
భరతమాత ముద్దు బిడ్డ అంబేద్కర్ అయ్య దండాలు, భరతమాత ముద్దు బిడ్డ అంబేద్కర్ అయ్య దండాలు, తిరగబడ్డ పులి బిడ్డ దళితుల కోటి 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 దండాలు.
భరతమాత ముద్దు బిడ్డ అంబేద్కరయ్య దండాలు. తిరగబడ్డ పులి బిడ్డ అయ్య దండాలు.
అంబేద్కర్ గురించి కూడా చాలా అద్భుతంగా పాడారు మీరు, చాలా బాగుంది పాట. అయితే ఈ మీరు తెలంగాణ ఉద్యమంలో కూడా ప్రజలను చైతన్యం చేసారు, కళలతోటి మీ పాటలతోటి ప్రజలను ఉర్రూతలూగించారు. కానీ మీకు తెలంగాణ అప్పటి తెలంగాణ ప్రభుత్వం మీకు ఆ సంస్కృత సారథిలో ఉద్యోగం క- అవకాశం కల్పించకపోవడానికి కారణం ఏంటి? అసలు ఏం జరిగింది?
కారణం అంటే గత ప్రభుత్వం తెలంగాణ రాకముందుకు సకల జనులతో సబ్బండ వర్గాలతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుందాం, సాధించిన ఉద్యమంలో భాగస్వాములమైదామని కేసీఆర్ గారు అన్ని పార్టీలతో అందరితో సకల జనుల సబ్బండ జాతులను కూడగొట్టిండు. ఓడ దాటినాక ఓడమల్లయ్య, ఓడ దాటినాక బోడమల్లిగా అన్నట్టు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఉద్యోగాలు కావాలంటే టీఆర్ఎస్ కండువ కప్పుకోవాలనే ఒక ఆంక్షలు పెడుతూనే టీఆర్ఎస్ కండువ కప్పుకున్న వాళ్ళకు మాత్రమే సాంస్కృతిక సారథిగా ఇచ్చారు. అది వాళ్ళకు అనుకున్న వాళ్ళకు కొంతమందికి ఇచ్చారు. మమ్మల్ని కూడా కండువ కప్పుకున్న తరుణంలో ప్రజానాట్య మండలిలో కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నాం కాబట్టి మేము కండువ కప్పుకునే కళాకారులుగా మేము దానికి అంగీకరించినందున మాకు ఆ ఉద్యోగం రాలేదు. సో వచ్చిన వారికి కూడా అవినీతిగానే కొంతమందికి ఇచ్చారు కాబట్టి దాన్ని ఇప్పటికైనా ప్రభుత్వం కూడా, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా దానిని ప్రక్షాళన చేసి న్యాయమైన కళాకారులకు సాంస్కృతిక సారథిని ప్రక్షాళన చేస్తూ డిపిఆర్ఓ ద్వారా భర్తీ చేసి జిల్లాలో గ్రామాల్లో ఉన్నటువంటి కళాకారులకు న్యాయం చేయాలని ఈ సందర్భం కూడా తెలియజేస్తున్నాను.
ఇప్పటివరకు మీరు మంచి మంచి పాటలు పాడి మా ప్రేక్షకులను అలరింపజేసినందుకు ధన్యవాదాలు తెలియజేసి, మీకు ఇప్పుడు మంచిగా మీకు బాగా నచ్చిన పాట ఒక పాట పాడి మా ప్రేక్షకులను అలరింపజేయండి.
నెత్తుటి మరకలకు డెబ్బై ఏండ్లు నిండెను తెలంగాణ సాయుధ పోరాట గురుతులై, ఆనెతుటి మరకలకు డెబ్బై ఏళ్ళు నిండెను తెలంగాణ సాయుధ పోరాటపు గురుతులై, ఆనెతుటి మరకలకు డెబ్బై ఏళ్ళు
నిండెను తెలంగాణ సాయుధ పోరాటపు గుర్తులై.
దొడ్డి కొమరయ్య బందగి ఐలమ్మలో, దొడ్డి
కొమరయ్య బందగి ఐలమ్మను,
సాయుధ సమరానికి శాలువ సయ్యన్నదో,
అనుతుటి మరకలకు డెబ్బై ఏళ్ళు నిండెను తెలంగాణ సాయుధ పోరాటపు గుర్తులై. అనెత్తుటి మరకలకు డెబ్బై ఏళ్ళు నిండెను తెలంగాణ సాయుధ పోరాట మరకలై.
రాయికో చరిత రక్తపు వాసిరా చుక్క, రాయికో చరిత రక్తపు వాసిరా చుక్క, ఏ ఇంట పూసెనో ఈ ఎర్రని మల్లెలో,
అనెత్తుటి మరకలకు డెబ్బై ఏళ్ళు నిండెను తెలంగాణ సాయుధ పోరాటపు గుర్తులై.
అనెత్తుటి మరకలకు డెబ్బై ఏళ్ళు నిండెను తెలంగాణ సాయుధ పోరాటపు గుర్తులై. ఒక్కొక్క రాయి మలిచి చెక్కితే అది స్తూపమో,
ఒక్కొక్క రాయి మలిచి చెక్కితే అది స్తూపమో,
ఎందరో వీరుల త్యాగాలకు రూపము, నెత్తుటి మరకలకు డెబ్బై ఏళ్ళు నిండెను తెలంగాణ సాయుధ పోరాటపు గుర్తులై. తెలంగాణ సాయుధ పోరాటపు గుర్తులై. దొరికిన వారిని దొరికినట్టు నరికిరి,
దొరికిన వారిని దొరికినట్టు నరికిరి,
కోటా గోడలకు వరస పెట్టి కాల్చిరి, అనెత్తుటి మరకలకు డెబ్బై ఏళ్ళు నిండెను తెలంగాణ సాయుధ పోరాటపు గుర్తులై. తెలంగాణ సాయుధ పోరాటపు గుర్తులై. తెలంగాణ సాయుధ పోరాట గుర్తులై.
ఇప్పటి వరకు మీరు మంచి మంచి పాటలు పాడి మా ప్రేక్షకులను అలరింపజేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పాటల కార్యక్రమంలో భాగంగా మీరు విప్లవ పాటలు, ప్రజలను చైతన్యం చేసే పాటలు కూడా చాలా అద్భుతంగా పాడారు. అదేవిధంగా ఒక జానపద గేయం పాడలేదు కాబట్టి ఒకసారి మా ప్రేక్షకుల కోసం ఒక జానపద పాట పాడి మా ప్రేక్షకులను ఉర్రూతలూగిస్తారని ఆశిస్తున్నాం.
జానపదాలంటే సరే ఎక్కువ పాడేది కానీ మధ్యకాలంలో సామాజిక పాటలు, విప్లవ పాటలు, ఈ యొక్క దేశభక్తి గీతాల పాడడం జరిగింది. సరే, ఇందులో భాగంగా అడిగినందుకు ఒక పల్లవి చరణం ద్వారా అది పాడి నీకు వినిపిస్తాను. గల్ గల్ సపుల్ల గాజులు తెస్తాను,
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 రంగు రంగుల రైకలు తెస్తాను,
రంగు రంగుల రైకలు తెస్తాను,
రంగు రంగుల రైకలు తెస్తాను,
రంగు రంగుల రైకలు తెస్తాను.
గాజులేసుకోవే పిల్ల మోజుల తీరా,
గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా,
గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా,
గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా.
ఆనూజా ఆనూజా ఆశ పడితినే నీ మీద,
ఆనుజా ఆశపడితేనే నీ మీద,
ఆనూజా నీ మేనత్త కొడుకును నే కాదా,
ఆనుజా నీ మేనత్త కొడుకును నే కాదా.
గల్గల్ సపుల్ల గాజులు తెస్తాను, గల్గల్ సపుల్ల గాజులు తెస్తాను, రంగు రంగుల రైకలు తెస్తాను,
గల్గల్ సపుల్ల గాజులు తెస్తాను, రంగు రంగుల రైకలు తెస్తాను.
గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా,
గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా.
చిటపట కురిసెను వాన నీ ఒళ్ళంత తడిసెను జానా,
చిటపట కురిసెను వాన నీ ఒళ్ళంతా తడిసెను జానా.
చిటపట కురిసెను వాన నీ ఒళ్ళంత తడిసెను జానా,
చిటపట కురిసెను వాన నీ ఒళ్ళంతా తడిసెను వాన.
తడిసిన నీ నడుము మడత చూడంగన నా గుండె జారే, తడిసిన
తడిసిన నీ నడుము మడత
చూడంగన నా గుండె జారే, నిన్ను చూడకుండా గడియ ఉండజాలనమ్మో,
నిన్ను చూడకుండా గడియ ఉండజాలనమ్మో.
ఆనూజా ఆశ పడితిని నీ మీద, ఆనూజా నీ మేనత్త కొడుకును నే కాదా, గల్గల్ సపుల్ల గాజులు తెస్తా, రంగు రంగుల రైకలు తెస్తా, గల్గల్ సపుల్ల గాజులు తెస్తాను, రంగు రంగుల రైకలు గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా,
ఆనుజా గాజులు తెస్తాను, రైకలు తెస్తాను, గల్గల్ సపుల్ల గాజులు తెస్తాను, రంగు రంగుల రైకలు తెస్తాను. గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా,
మోజులన్నీ తీరా, పిల్ల గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా,
గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా.
మంజులా మనసు పడితినే నీ మీద, మంజులా మనసు పడితినే నీ మీద, ఆ మరదాల నీ మేనత్త కొడుకును నే గాదా,
మంజుల మనసు పడితేనే నీ మీద, ఆ మంజుల
మేనత్త కొడుకును నే గాదా, మంజులా మనసు పడితినే నీ మీద, మరదాల నీ మేనత్త కొడుకును నే గాదా. వావ్.
రైట్. మంజుల నీ మీద మనసు పడితే నీ మీద అని మంజుల మరదలు అని చాలా అద్భుతంగా పాడావు. మరి నీకేమైనా మరదలు గిట్లా ఉందా, లేకపోతే ఆమెను ఊహించుకొని పాడినావా, లేకపోతే ఏంది అసలు కథ ఏంది, ఈ పాట ఒక ముఖ్య ఉద్దేశం ఏంది?
అనుష ఉంది.
ఏ మరదలు లేదు, మంజులా లేదు. జానపదంలో భాగంగా జానపదాన్ని మనం వర్ణించుకుంటూ పల్లెల్లో ఉన్నటువంటి జానపదాల వరుసకు ఒక అల్లికల ద్వారా అనేక రకరకాల పేర్లతోటి రకరకాల వరుసలతోటి ఆనాడు వెనకటికి కూడా పని పాటతో మొదలయ్యే తరుణంలో ఉండేది కాబట్టి అందులో వచ్చిన జానపదమే తప్ప
పాట రూపంలో పాడినావు తప్ప నీకు లవ్ సెంటిమెంట్లు ఇవన్నీ ఏం లేవు అంటావు.
లవ్వులు మరదలు ఏం లేవు, ఏం లేవు.
రైట్. ఇప్పటివరకు మీరు మంచి మంచి పాటలు పాడినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, చివరిగా అసలు మీరు ఇప్పుడు ఈ పాటల నేపథ్యంలో పాటలు పాడుతున్న సందర్భంగా ఇప్పుడున్న యువతకు మీరు ఎలాంటి సలహాలు, సూచనలు ఇస్తున్నారు? మీరు ప్రజలకు ఈ ఏం చెప్పబోతున్నారు?
యువతకు అంటే చివరగా అంటే ప్రజానాట్య మండలిగా కావచ్చు, పిఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్గా కావచ్చు, మేధావులు చాలా వరకు ఎంతోమంది ఆఫీసర్స్ కానీ సజ్జనార్ లాంటి వాళ్ళు కూడా మొత్తుకుంటున్నారు. ఆన్లైన్ బెట్టింగు, డ్రగ్స్, గంజాయి, చెడు వ్యసనాలు, టీవీలు, అర్ధనగ్న చిత్రాలు, అశ్లీల దృశ్యాలు, రీల్స్, ఇన్స్టాగ్రామ్లు రకరకాలు యువతను పెడదోవి పట్టించే విధంగా ప్రాణాల మీదకి తెచ్చే దిశగా ఉంది. కాబట్టి మన భవిష్యత్తును మనము చేతులారా నాశనం చేసుకునే పరిస్థితి నెలకొంది. కాబట్టి ఎందుకు అంటే నైట్ నైట్కే కోటీశ్వరం కావాలి, నైట్ నైట్కే మనం ఒక కరోడపతి కావాలనే భ్రమలో మనం ఉన్నాం. కాబట్టి ఆ భ్రమను పక్కకు పెట్టి శ్రమిస్తే, కష్టపడితే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి అమ్మనాన్నల కడుపు కోతను, ఆశలను నీరుగార్చకుండా, మన జీవితాన్ని కూడా నీరుగార్చుకోకుండా చదువుకు కాలేజీకని వెళ్తున్నాం, రకరకాల అలవాట్లను మనం అలవర్చుకుంటున్నాం. కాబట్టి వాటికి దూరంగా ఉంటూ డ్రగ్స్, గంజాయి వీటి వీటన్నిటితో పాటు ఈ మద్యమము, మిగతా వాటన్నిటి కూడా కల్చర్కి, లవ్ ఎఫేర్లు ఇవన్నిటి కల్చర్కు దూరంగా ఉంటూ మన లక్ష్యం చేరుకున్న తర్వాత మన అన్ని మన దగ్గరికి సంతోషాలు, సుఖాలు వస్తాయి. కాబట్టి ఆ దిశగా ఎంతోమంది పోలీస్ శాఖతో సహా సహా ప్రభుత్వాలు కూడా ఈ డ్రగ్స్, గంజాయి మీద ఉక్కుపాదాలు మోపుతున్నాయి. కాబట్టి యువత కూడా మీ భవిష్యత్తును ఆగం చేసుకోవద్దని ఈ సందర్భంగా విద్యార్థులకు కానీ, యువతకు కానీ, పేరెంట్స్కి కూడా, తల్లిదండ్రులకు కూడా చేతులెత్తి మొక్కి చెప్పడం ఏంటంటే, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఏడికి వెళ్తున్నారు, ఎక్కడ పోతున్నారు, ఏం చదువుతున్నారు, కాలేజీకి వెళ్తున్నారా, ఫోన్ ఆడుతున్నారు, అసలు ర్యాంక్ ఎంత వచ్చింది, వాడు బట్టి కొడుతుండా, అమ్మాయి చిట్టి కొట్టి పాస్ అయినా కాకుండా వాళ్ళు రోజు ఎంత చదువుతారు, ఎంత మెరిట్ వచ్చిందని రిలాక్స్గా కూర్చోబెట్టుకొని మీరు ఫస్ట్ పిల్లలను కూడా ప్రేమగా టీచర్కు పిల్లల కమ్యూనికేషన్ ఎట్లుంటుందో ఫే ఫాదర్ కానీ మదర్ కానీ పిల్లలతో అటాచ్మెంట్ పెట్టుకొని మన పిల్లలను మనం యువతను, భారతదేశాన్ని కానీ మనకున్నటువంటి చుట్టూన్న సమాజాన్ని, పరిసరాలు ఈ డ్రగ్స్, గంజాయి గ్రామాలకు కూడా పాకినాయి. కాబట్టి దీన్ని విజృంభించకుండా తల్లిదండ్రులు కానీ యువత కానీ మీరు కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని మార్పు చెందే దిశగా, మన జీవితాలను మనం కాపాడుకునే దిశగా ఆలోచించి అడుగులేయాలని ఈ సమాజానికి, యువతకు నా వంతుగా నేను ఇచ్చేటువంటి సందేశం.
ఇప్పటివరకు మీరు మంచి మంచి పాటలు పాడి మా ప్రేక్షకులను అలరింపజేసినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ఫస్ట్ మొదటగా ఒక పాట పాడి కార్యక్రమాన్ని ప్రారంభ ప్రారంభించుకున్నాం. మరి అదేవిధంగా ఇప్పుడు కార్యక్రమం ముగించుకుంటున్నాం కాబట్టి ఈ ముగింపుగా లాస్ట్ పాట ఒక మంచి పాట పాడి ఈ కార్యక్రమాన్ని ముగించుకున్నాం. మీకు ఇష్టమైన పాట, మంచి పాట పాడు.
ఇష్టమైన పాట అంటే ఇందాక సరే మనం సందేశం అని మాట్లాడుకున్నట్టుగానే గొరటి వెంకన్న గారు రాసినటువంటి పాట. యువతకు పాఠ్యపుస్తకం చేతిలో ఉండదు కానీ సెల్ ఫోన్ మాత్రం చేతిలో ఉండే పరిస్థితి ప్రతి ఒక్కరికి అలా అలవాటు అయింది. కాబట్టి దాని మీద ఒక పల్లవిచరణం పాడి మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. మాయ చూడు మాయే చూడమ్మా, సెల్ ఫోను మాయే, మాయ చూడు మాయే చూడమ్మా, చేతిలో సితారి బొమ్మ దీని పేరు సెల్లు ఫోనమ్మా, చేతిలో సితారి బొమ్మ దీని పేరు సెల్లు ఫోనమ్మా, సెల్లు వల్ల యమునికేమో పుల్లు రెస్టు దొరికినది.
సీతారి బొమ్మ దీని పేరు సెల్లు ఫోను.
మాయ చూడు మాయే చూడమ్మా, సెల్లు ఫోను మాయే, మాయ చూడు మాయే చూడమ్మా, సెల్లు ఫోను మాయే, మాయ చూడు మాయే చూడమ్మా.
మాయ చూడు మాయ చూడమ్మా, సెల్లు ఫోను మాయ, మాయ చూడు మాయ చూడమ్మా.
గోడగట్టే టన్నకు సెల్లు, సోడా కొట్టే టన్నకు సెల్లు, గోడగొట్టే టన్నకు సోడా కొట్టే కూత పెట్టే దూరం ఉండదు కూలీ చెప్పే మేస్త్రిలో, కూత పెట్టే దూరం కూలీ చెప్పే మేస్త్రిలో.
గోడగట్టే టన్నకు సెల్లు, సోడా కొట్టే టన్నకు సెల్లు, దూరముండదు కూలీ మేస్త్రీలో.
రేపు కూలుందా లేదా అంటూ, రేపు కూలుందా లేదా అంటూ కూసోని నెమ్మారొత్తుతుండో. మాయసుడు మాయే చూడమ్మా, సెల్లుపోను మాయే, మాయసుడు మాయే చూడమ్మా, సెల్లుపోను మాయే, మాయసుడు మాయే చూడమ్మా.
మాయ చూడు మాయ చూడమ్మా, సెల్ ఫోను మాయ, మాయ చూడు మాయ చూడమ్మా, సెల్ ఫోను మాయ, మాయ చూడు మాయ చూడమ్మా.
అప్పులోని నిమ్మారైతే మోగి మోగి ఆగిపోతది, అప్పులోని నిమ్మారైతే మోగి మోగి ఆగిపోతది, అప్పులోని నిమ్మారైతే మోగి మోగి ఆగిపోతది, అప్పులోని నిమ్మారైతే మోగి మోగి ఆగిపోతది.
అప్పులోని నెంబారైతే మోగి మోగి ఆగిపోతది. అప్పులోని నెంబారైతే మోగి మోగి ఆగిపోతది.
లవరిచ్చే ఎస్ఎంఎస్ చెప్పాక చెవుకోతా ఉంటది, లవరిచ్చే ఎస్ఎంఎస్ చెప్పాక చెవుకోతా సెల్లు వల్ల యమునికేమో పుల్లు రెస్టు దొరికినది.
లవరిచ్చే ఎస్ఎంఎస్ చెప్పాక చౌకోతా ఉంటది.
మాయసుడు మాయే చూడమ్మా, సెల్లు ఫోను మాయే, మాయసుడు మాయే చూడమ్మా, సెల్లు ఫోను మాయే, మాయ చూడు మాయ చూడమ్మా.
మాయ చూడు మాయ చూడమ్మా, సెల్ ఫోను మాయ, మాయ చూడు మాయ చూడమ్మా, సెల్ ఫోను మాయ, మాయ చూడు.
ఇలాంటి తరుణం, ఇలాంటి పరిస్థితిలో యువత బానిసలు కాకుండా ఉండాలని కోరుకుంటూ దా దాశరథి గారు రాసినటువంటి ఒక ఆ చల్లని సముద్ర గర్భంతో ఈ కార్యక్రమంలో మీరు ఆహ్వానించి ఈ యొక్క అనేక రకాల పాటలను వెలికి తీసే ప్రయత్నం చేసినందుకు మీ మీడియా వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశములో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం. భూగోళము పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపము కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో వరిగిన నరకంఠాలెన్నో. ఆ ఒక రాజును గెలిపించుటలో వరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశములో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం.
మానవ కళ్యాణము కోసం పనమొందిన రక్తము ఎంతో, రణరక్క శిఖరాల నృత్యం రాల్చిన పసిపానాలెన్నో, కడుపు కోత తల్లాడినా కన్నులలో విషాదమెంతో, ధనవంతుల కృత్యాలకు దగ్ధమైన బ్రతుకులు ఎన్నో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశములో కానరాని భాస్కరులెందరో, అన్నార్తులు అనాథలుండని ఆ నవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భౌతవ్యము ఎంతో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో, ఆ చల్లని సముద్ర గర్భం.
సూపర్ సూపర్, చాలా అద్భుతంగా పాడారు పాట. రెండు పాటలు కూడా సెల్ ఫోన్ యొక్క ప్రత్యేకత, సెల్ ఫోన్ లేనిది జీవనం లేదు ప్ర సమాజానికి అనే పాటను కూడా చాలా అద్భుతంగా పాడారు. సూపర్ ఉంది. ఇంతవరకు మీరు పాటలు పాడి మీరు పిలవగానే వచ్చి మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి మీ అనుభవాలను మాతో షేర్ చేసుకున్నందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు ముందు కూడా మీరు మంచి మంచి పాటలు పాడి ప్రజలకు మంచి మెసేజ్ ఇచ్చి మీరు అభివృద్ధి చెంది ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ మళ్ళొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. పాటల పాండురంగానికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందు ముందు కూడా ఇలాంటి పుట్టినరోజు చేసుకొని మీరు ఇంకా ముందు ముందు అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ ప్రత్యేక ధన్యవాదాలు మరొకసారి. హ్యాపీ Birthday చెప్పి
ధన్యవాదాలు, thank you. జన్మదిన సందర్భంగా వీడియోను చేయడానికి ప్రయత్నించి ఆ వీడియోను పబ్లిక్లో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నందుకు మీకు కూడా ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you అన్న.
Happy
Thank you the
birthday, పుట్టినరోజు శుభాకాంక్షలు.
thank you thank you.